హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నామా.
సో when coming to ఇది మూవీ ఇండస్ట్రీ గురించి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది, ఏ సినిమా అయినా సరే మా దగ్గరికి వస్తారు రేట్లు పెంచమని, అలాంటి ఒక చిన్న కండిషన్ పెడదాం, ఆ సినిమాలో యాక్ట్ చేసిన డైరెక్టర్ కానీ, I mean తీసిన డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరో ఆర్ హీరోయిన్ అందరూ కలిసి ఒక వీడియో, ఒక టూ మినిట్ వీడియో చేయాలి డ్రగ్స్ నియంత్రణ గురించి, సైబర్ నేరాల గురించి అని ఒక టూ మినిట్స్ వీడియో రిలీజ్ ఏదో పెడితేనే మూవీలో దానికి ఏదైనా చేస్తాం మీకు అన్నట్టు చెప్ప చెప్పడం జరిగింది. సో అది కరెక్టేనా సార్ రేవంత్ రెడ్డి గారి డెసిషన్ అనేది?
తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఎలా సార్?
ఎలా అండి తప్పు? తప్ప తప్పున్నారా?
ఎందుకంటే అంటే వాళ్ళకంతా ఫ్యా ఫ్యాన్స్ ఉంటారు కదా ఇప్పుడు.
ఫ్యాన్స్ ఉంటే నేనేమంటాను, ప్రభుత్వానికి హక్కు ఉంది, ప్రజలు చేయమని అడగటం హక్కు ఉంది, ఇది చేయండి అని అడగటం హక్కు ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు సినిమా కోసం వచ్చిన వాళ్ళనే చేయమని అడగటం కాదు, మీరు చెయ్యండి అని చెప్పండి. సినిమా హీరోలు అందరూ పెద్ద మీరు మీరు అనుకున్న వాళ్ళు పది మందో ఇరవై మంది ఎవరు అనుకుంటున్నారు, నా దగ్గరికి వచ్చేవాళ్ళు మాత్రమే చేసిరండి అంటూనే తప్పు నా పాయింట్.
ఉమ్.
మీరందరూ చేసే తీరాలి, ఎందుకంటే అది సమాజానికి మెనాస్. అది ఒక సినిమా వచ్చినప్పుడు మాత్రమే చేయాలని కాదు, మొత్తం ఎరాడికేట్ చేయాలి దాన్ని.
ఉమ్.
దాన్ని మొత్తం తీసేయాలనుకుంటే ముందు దాని ప్రమోషన్ ఎక్కువ చేయాలి. అది కాకుండా ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏ ప్రభాస్ గారినో లేదా చిరంజీవి గారినో ఏదో చేయమన్నారు, వీళ్ళు చేస్తారు, ఈ థియేటర్లో వేస్తారని గ్యారంటీ ఎవరు ఇస్తారు? వీళ్ళని బెదిరిస్తున్నావు నువ్వు, సినిమా రిలీజ్ చేయను అంటున్నావు, లేకపోతే మేము ఏదో చేస్తాం అంటున్నావు, టికెట్ల రేట్లు పెంచు, మ్యాక్సిమం టికెట్ రేట్లు పెంచరు అంటారు, రిలీజ్ చేయనివ్వరు కాదు, టికెట్ రేటు పెంచరు మీరు, ఓకే వద్దు.
ఉమ్. ఉమ్. అవును.
తెలంగాణ రేట్లు పెంచలా, ఎంత తేడా వస్తుంది?
ఉమ్.
First point. రెండో పాయింట్, అసలు మేజర్ పాయింట్, థియేటర్ వాడు వేస్తాడా ఈడ?
ఉమ్.
ఇవాళ థియేటర్స్ అన్నీ క్యూబులు అయ్యో ఉంటాయి, ఇంకోటి ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ దాంట్లో ఇన్సర్ట్ చేస్తే ఇంతకుముందు అంటే మనకు రీల్ న్యూస్ రీల్ లాగా మన రీళ్ళు వెళ్ళాయి, ఇప్పుడు రీళ్ళు వెళ్ళటం లేదు, డైరెక్ట్గా దాంట్లో ఎక్కించాల్సి వస్తుంది.
అవును. ఉమ్. అవును.
అది వాళ్ళు తీసుకుంటున్నారు. ఈవెన్ థియేటర్స్కి అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ కూడా రాని పరిస్థితుల్లో ఉన్నాయి ఇప్పుడు చాలా థియేటర్లకి. మల్టీప్లెక్స్ వరకు కొంత షేర్ చేస్తున్నట్టున్నారు, మిగిలిన వాళ్ళకి అది వాళ్ళకి కూడా చిన్న పర్సంటేజ్ ఇస్తున్నారు. సో కంట్రోల్ చేసేది ఎవడో, థియేటర్లో ఓనర్ నేనైనా కానీ థియేటర్లో ప్రొజెక్ట్ చేసే ప్రతి బొమ్మకి ఎవడో థర్డ్ పర్సన్ కంట్రోల్ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ పర్సన్ నువ్వు బెదిరించాలి.
ఇప్పుడు చిరంజీవి గారినో లేకపోతే పవన్ కళ్యాణ్ గారినో బెదిరించి మీరు చేయకపోతే మీ సినిమాకి మేము రేట్లు పెంచమంటే మీరు చేస్తే కూడా వేస్తారని గ్యారంటీ ఎవరు ఇస్తారు?
హ్మ్.
సో దానికి అసలు ఏమిటి ఏంటి అనేది ఆలోచించి చెప్తుంటే బాగుండేది.
హ్మ్.
ముఖ్యమంత్రిగా ఆయన ఆ మాట అంటాం నాకు నచ్చదు.
హ్మ్.
ముఖ్యమంత్రిగా మీరందరూ చేయండి అంటాం తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరాలి. ఇది ఇండస్ట్రీ బాధ్యత కాదు, సామాజిక బాధ్యత, ప్రజల కోసం మీరు ఇది చెయ్యండి అని చెప్పుంటే ఆవిడ బిన్ చాలా హ్యాపీగా చాలా సంతోషించేవాడిని.
హ్మ్.
అంతేకాని ఒక బ్లాక్మెయిల్ లాగా మీరు మీ సినిమాకి బ్లా రేట్లు పెంచమని అడిగేటప్పుడు నా దగ్గరికి వస్తే మీరు చేసి రావాలి నా దగ్గరికి అనేది బ్లాక్మెయిల్ అవుతుంది.
హ్మ్.
ప్రభుత్వం అధినేతగా ఆయనకి హ్యాస్ గాట్ ఎవ్రీ రైట్, ఉన్న సినిమా వాళ్ళందరూ ఇది చెయ్యండి అని చెప్పండి, చేస్తారు.
హ్మ్. ఓకే.
ఎందుకు చేయరు?
హ్మ్.
ఎన్నోసార్లు చేశారు, అడగకుండా కూడా చాలా చేసాం.
హ్మ్. హ్మ్.
అడిగి ఇప్పుడు అడిగితే చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
హ్మ్. ఇప్పుడు కొంతమంది చెప్పినా కొంతమంది రియాక్ట్ అయ్యారు పాజిటివ్‌గా. మోహన్ బాబు గారు గాని, ఇంకో ఎగ్జాంపుల్ కొంతమంది గాని.
అంటే ఏమంటారు, మేము చేశాం కదా అంటారు.
హ్మ్. అదే ఫస్ట్ చేసింది నేను అన్నట్టు మోహన్ బాబు గారు చెప్పారు.
ఎవరికాళ్ళు మేమే చేసామంటారు. ఏమంటారు, చేశారు కరెక్ట్, అందరూ చేశారు, చేయకుండా లేదు.
హ్మ్.
సో ఇండస్ట్రీ ఏ రోజైనా కానీ ఏది అవసరం వచ్చినా కానీ చేస్తూనే ఉంది, ఇప్పుడు చేసేది.
హ్మ్. హ్మ్.
అది కాకుండా it's not only for Telangana. ఇవాళ ఈ డ్రగ్ అనేది ప్రపంచ భారతదేశం అంతా ఉంది, ప్రపంచం అంతా ఉంది, భయంకరంగా ఉంది.
అవును.
పిల్లలు చెడిపోతున్నారు, అందరూ కాలేజీలు, స్కూళ్ళల్లో, ఆఫీసుల్లో అందరికీ దయ దరిద్రంగా ఉంది.
అవును.
సో దీన్ని ప్రభావితం చేయాల్సిన అవసరం ఉంది. అది మొత్తం దేశం అంతా చేయాలి. ఒక్క తెలంగాణ కోసమే చెప్పడం కూడా కరెక్ట్గా, దేశం కోసం మాట్లాడాల్సింది ఆయన.
హ్మ్.
ఆయన నేషనల్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన.
అవును. అవును.
సో దేశం కోసం మీరు మాట్లాడండి, ప్రదేశ ప్రజల కోసం మాట్లాడంటే ఇంకా గొప్పగా ఉండేది అనేది నా ఫీలింగ్.
హ్మ్. సార్ ఇంకోటేంటంటే ఇండస్ట్రీలో ఒక వైరల్ అవుతున్న న్యూస్ లావణ్యను రాజ్ తరుణ్ గారి న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. సో ఏదైతే వాళ్ళు బయటకొచ్చి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏదైతే వాళ్ళు ఇంటర్నల్‌గా వాళ్ళ మధ్య ఏదో జరిగింది. అది మంచైనా, చెడైనా. ఇప్పుడు బయటకొచ్చి మాట్లాడడం అనేది రాజ్ తరుణ్ గారికి ఆయన రెప్యుటేషన్ దెబ్బతినే ఆహ్, ఆహ్, పరిస్థితి కనిపిస్తుంది కదా మనకి.
అసలు వీటన్నిటి గురించి అసలు మనం మాట్లాడుతాం పెద్ద బూతు నా పాయింట్.
హ్మ్.
ఒక ఓ పురుషుడు, ఒక స్త్రీ, వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారా, విడిపోయారా, పెళ్లి చేసుకున్నారా లేదా, ఇవన్నీ మాట్లాడాల్సిన స్థాయి మంద కాదు ఒకటి.
హ్మ్.
రెండోది, అసలు పదకొండు సంవత్సరాలు ఏదో రిలేషన్షిప్లో ఉన్నామని మరి అతను అంటున్నట్టున్నాడు, ఆయన ఏదో పెళ్లి చేసుకున్నాం అంటుంది. అసలు ఈ రిలేషన్షిప్లో ఉంటున్నారా, దాని గురించి మనం చర్చించుకోవాలా. అసలు రిలేషన్షిప్ అనేది కరెక్టా?
హ్మ్.
ఒక అబ్బాయి అమ్మాయి పదకొండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కలిసి ఉండటం అనేది ఏంటి? మళ్ళీ మూడు పిల్లలు కాదు అంటే ఒక అరేంజ్మెంట్. అది అరేంజ్మెంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా విడిపోవచ్చు కదా.
హ్మ్.
మళ్ళీ దానికి మళ్ళీ ఏంటో నువ్వు విడిపోవటానికి వీల్లేదు, ఆ అమ్మాయితో ఉండటానికి వీల్లేదు, నీ నువ్వు పెళ్లి చేసుకుని ఉండొచ్చు కదా.
అవును.
పదకొండేళ్ళు కాపురం ఎందుకు చేశారు, కలిసి ఎందుకున్నారు అంటే ఇది వీళ్ళిద్దరి సంగతి కాదు, వీళ్ళిద్దరి సంగతి కాదు.
ఏదైనా
ఇవాళ ఈ రిలేషన్షిప్ అనేది చాలా పెద్ద ఇష్యూ, చాలా దేశం మొత్తం దేశంలో అన్ని చోట్ల అన్ని ఊళ్ళల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉంది.
హ్మ్.
వీళ్ళు ఇట్లా ఉండటం తప్పులేదు అంటున్నారు, వాళ్ళు కన్సెంట్ సెక్స్ కూడా చేసుకోవచ్చు అంటున్నారు, గవర్నమెంట్ ప్రభు కోర్టులు కూడా చెప్తున్నాయి.
యెస్. అవును.
సో అది తప్పే కానప్పుడు ఇంకా దాని గురించి మనం చర్చించుకుని దానికి ఇంకేంటి మార్పు ఏంటి?
హ్మ్.
ఇప్పుడు డైవర్స్ చేసుకోవడానికి లేదు, పెళ్ళి కదలేదు కాబట్టి.
లేదు. అవును.
ఇప్పుడు పెళ్ళి అయిందని ఆ అమ్మాయి చెప్తాను, అది నిజమైతే సాక్ష్యాలతో చూపించాలి. ఆ అమ్మాయి సాక్ష్యాలు చూపించట్లేదు. సాక్ష్యాలు చూపించేస్తే ఇతని మీద కేసు పెట్టవచ్చు, లేకుండా కూడా ఏదో కేసు పెట్టవచ్చు అని వీళ్ళ లాయర్ చెప్తున్నారు.
హ్మ్.
పదేళ్ళు శిక్ష పడుతుందని, మరి అది ఎట్లా పడుతుందో నాకు తెలియదు.
హ్మ్.
ఏమో శిక్ష ఉంటే నేను పడితే పడుతుంది, మంచిది, తప్పు చేసినోడు శిక్ష పడాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పినట్టు ముఖ్యమంత్రి అయినా పడాల్సిందే, మాజీ ముఖ్యమంత్రి అయినా పడాల్సిందే, నా సినిమా యాక్టర్ అయినా పడాల్సిందే.
పడాల్సింది. అవును. సార్ ఇంకోటేంటంటే డ్రగ్స్ అనేది ఫిలిం ఇండస్ట్రీని బాగా వెంటాడుతుంది. ఈవెన్ నిన్న రకుల్ ప్రీత్ సింగ్ గారి బ్రదర్ ఎవరైతే ఉన్నారో అమన్ అమన్ గారు, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇరు రెండు కోట్ల డ్రగ్స్ ఆయన దగ్గర పట్టుబడడం జరిగింది. సో ఇది ఎలా చూడొచ్చు అంటే ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర ఎందుకు దొరుకుతుంది?
అంటే ఇండస్ట్రీ వాడు అటు ఇండస్ట్రీ ఎందుకు అవుతాడు అబ్బాయి అబ్బాయి ఆమె తమ్ముడైతే ఇండస్ట్రీ అయిపోతాడా?
వాళ్ళ తమ్ముడే కదా సార్ వాళ్ళు. ఉమ్.
ఆమె తమ్ముడైతే ఇండస్ట్రీ అయిపోతాడు? అసలు ఇండస్ట్రీకి ఏం సంబంధం అంటే పాయింట్.
ఉమ్. అంటే రకుల్ ప్రీత్ సింగ్ పేరు వస్తుంది కాబట్టి అడుగుతున్నాను.
రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అన్నో అతను అతను ఏదో బ్రదర్ అంటున్నారు, మరి ఏ బ్రదర్ పైన కింద తెలియదు నాకు.
ఉమ్. అదే.
సో ఓ ఆమె బ్రదర్ అయినంత లోపల ఇండస్ట్రీకి సంబంధం ఉంటుందా?
ఉమ్.
ఇప్పుడు అట్లానే కాదు, ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్నా? మొత్తం ఇండస్ట్రీ నా చేతుల్లో ఉంటుందా?
ఉమ్.
నేను ఏదైనా చేస్తే ఇండస్ట్రీ చేసింది అంటానికి నువ్వెవరు? నా నేను ఇండివిజువల్గా తప్పు చేస్తాను, లేకపోతే తప్పు చేసి ఉండొచ్చు, రైట్ చేసి ఉండొచ్చు.
ఉమ్.
నేను రైట్ చేసినంత లోపల ఇండస్ట్రీ రైట్ చేసినట్టు కాదు, నేను తప్పు చేసినంత లోపల ఇండస్ట్రీ తప్పు చేసినట్టు కాదు.
ఉమ్.
ఇవాళ డ్రగ్ మానియా ఎన్ని కోట్ల మంది వాడుతున్నారు డ్రగ్స్ భారతదేశంలో, ఎన్ని కోట్ల మంది డ్రగ్స్ వాడుతున్నారు?
ఉమ్.
నాకు తెలిసి రెండు మూడు కోట్లు నాలుగు కోట్లు దాకా వాడుతున్నారు.
అవును.
అన్ని కోట్ల మంది వాడతా అంటే రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు మాత్రం వాడు పట్టుకున్నారు, తమ్ముడు అన్న పట్టుకున్నారు కాబట్టి ఇండస్ట్రీ అంతా వచ్చిందంటే ఎంతవరకు కరెక్ట్?
ఉమ్.
సినిమా ఇండస్ట్రీ అంతా కలిపితే, భారతదేశం అంతా కలిపితే కూడా పది లక్షల మంది ఉండరు.
ఉమ్.
అన్ని జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు వీళ్ళు అందరినీ కలిపితే పది లక్షల మంది ఉంటారు. పది లక్షలు ఎంత, నూట నలభై కోట్ల ప్రజానీకంలో పది లక్షల మంది. ఇవాళ మీకు డ్రగ్స్ వాడేది ఎంతమంది భారతదేశంలో? మూడు నాలుగు కోట్ల మంది వాడుతున్నారు. మూడు నాలుగు కోట్ల పది లక్షలు ఎంత ఎంత అమౌంట్, కన్సిడరబుల్ అమౌంట్ అది. వాళ్ళని గురించి మనం మాట్లాడతాం మానేసి ఇవాళ ఏంటంటే సీరియస్గా ఉన్న ఇష్యూని సీరియస్నెస్ తగ్గించడానికి మనం సినిమా ఇండస్ట్రీని గురించి ఎక్కువ మాట్లాడుకుని దాన్ని డైల్యూట్ చేస్తున్నాం.
హ్మ్.
దాన్ని చాలా సీరియస్ ఇష్యూ అది. ఆ సీరియస్ ఇష్యూని మనం ఎట్లా అడ్రస్ చేయాలి, ఎలా ఆపాలి, ఈ డ్రగ్స్ రాకుండా ఎలా చేయాలి, డ్రగ్స్ వాడకుండా ఏం చేయాలి అనేది మనం ఆలోచించి దానికి చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇది నేను గత పదిహేను సంవత్సరాలుగా చెప్తున్నా.
హ్మ్.
పాపం సునీల్ కుమార్ రెడ్డి సినిమా కూడా తీశాడు ఎప్పుడు పదిహేను పదిహేను ఏళ్ళ కింద. చాలా సీరియస్ సినిమా, బాగా కూడా ఆడింది.
హ్మ్.
ఏది మన సినిమా ఇండస్ట్రీ నుంచి అతను తీశాడు మరి సినిమా చెప్పారు ఇప్పుడు పదిహేను ఏళ్ళ కింద చెప్పాడు. అతను అతనే చెప్పినాకే చాలామంది తెలిసిన స్కూల్స్లో జరుగుతుందని. ఇది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి సినిమా తీశాడు అతను, టెన్ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ రోజు మరి అది అప్పటి నుంచి చెప్తున్నాను నేను కనప అప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం మూడు నాలుగు సార్లు చెప్తాను నేను. ఏమవుతుంది, ఏ గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవాలా?
హ్మ్.
ఇప్పుడు నాలుగు గవర్నమెంట్లు మారినాయి. అప్పుడు ఖాన్ గారు ఉన్నప్పుడు, ఏకే ఖాన్ గారు ఉన్నప్పుడు పట్టుకున్నారు వాళ్ళని. ప్రతి మూడేళ్ళకి నాలుగేళ్ళకి వాళ్ళని వీళ్ళందరినీ పదకొండు మందిని పిలుస్తారు, టీవీలు పెడతారు, వాళ్ళు లోపల మాట్లాడతారు, వీళ్ళు బయటకు వచ్చినప్పుడు మాట్లాడతారు, వెళ్ళిపోయింది. అప్పుడు మీలాంటి వాళ్ళంతా ఏమండి ఇండస్ట్రీ అంతా అన్యాయం అయిపోతుంది అంటారు.
హ్మ్. హ్మ్.
ఏం ఇండస్ట్రీ అంతా ఆ పదకొండు మంది ఎప్పుడైనా దొరికితే ఇటు రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు, అది ఇంకో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు దొరుకుతారు, ఓ నలుగురు ఐదుగురు వాడుతున్న వాళ్ళు.
హ్మ్.
ఇది ఫస్ట్ ఇతను ఎక్కువ మేము అమౌంట్ ఉన్న అతను ఇతను దొరికాడు ఫస్ట్ టైం.
ఎక్కువ మోతాదులో. ఓకే.
అంతకుముందు అంతా ఒక గ్రాము అర గ్రాము వాళ్ళు.
హ్మ్.
సో దాన్ని ఎలా అరికట్టాలనేది మనం ఆలోచించడం అనేది అవసరం. వీళ్ళని సినిమా వాళ్ళని కాదు, బయట వాళ్ళు.
హ్మ్. బయట. సార్ ఇంకోటేంటంటే ఇది 'బిగ్ బాస్' ఫేమ్ సోహెల్ గారు. సోహెల్ గారు మొన్న ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. ఏంటంటే ఎ ఎవ్రీ ఫ్రైడే ఒక మూవీ అంటూ రిలీజ్ అవుతుంది కదా ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో. సో అది ఫ్రైడే వీకెండ్స్ రోజు ఏదైతే రీ రిలీజెస్ ఉన్నాయో, రీ రిలీజెస్ మూవీస్ ఉన్నాయో వీకెండ్స్ అప్పుడు పెట్టద్దు, వీక్ డేస్లో పెట్టండి. ఎందుకంటే చిన్న సినిమాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది అని సోహెల్ గారు అన్నారు. అది కరెక్టేనా సార్ సోహెల్ గారి మాటలు?
ఇప్పుడు ఆ సోహెల్ గారు ఎవరో నాకు తెలియదు, బిగ్ బాస్ నేను చూడలేదు, ఆయన సినిమాలు ఏంటో కూడా తెలియదు నాకు, First point.
ఓకే. ఓకే. హ్మ్.
రెండో పాయింట్, ఆయన చెప్పిన సినిమాలు రిలీజ్ ఎందుకు అవ్వకూడదో నాకు తెలియదు.
అంటే రీ రిలీజెస్ ఏదైతే
ఇప్పుడు ఆయన సినిమా కానీ నా సినిమా కానీ రిలీజులు చేస్తున్నాం మనం, ఆడతల సినిమాలు, ప్రజలు రావాలి కదా.
హ్మ్. అవును.
పాత సినిమా రిలీజ్ చేస్తాం, కొత్త సినిమా రిలీజ్ చేస్తాం, పక్కన పెట్టేయండి. మన సినిమా రిలీజ్ చేసినప్పుడు థియేటర్లోకి ఆడియన్స్ వస్తున్నారా లేదా, నేను ప్ర ఆడియన్ని అట్రాక్ట్ చేసి థియేటర్లోకి సినిమా తెచ్చుకోవటం కావాలి.
హ్మ్.
ఇప్పుడు నేను మొదట్లో సినిమాలు చేసేవాడిని. నేను సినిమా ఎన్టీ రామారావు గారి సినిమా నా ఫస్ట్ కోతలు రైట్ నాది ప్రొడక్షను.
హ్మ్.
ఆ సినిమా వచ్చినప్పుడు కమల్ హాసన్ రజనీకాంత్ పిచ్చ క్రేజ్లో ఉంది. ఆలీబాబా నలభై దొంగ ఆలీబాబా అని వాళ్ళిద్దరూ కలిసి చేసిన సినిమా, డబ్బింగ్ సినిమా వచ్చింది.
అవును.
దాని మీద వేసాడు డైరెక్ట్గా. నెక్స్ట్ సినిమా మొగుడు కావాలి తీసుకెళ్ళి ఎన్టీ రామారావు గారు టాప్ స్టార్ అప్పుడు, ఆయన ఆయనది ఏదో రాముడు, సరదా రాముడు ఏదో రాముడు వస్తుంది, దాని మీద వేసాడు డైరెక్ట్గా. అంటే నేను తీసుకెళ్ళి అట్లా వేసుకుని, అంటే నా ఉద్దేశం ఏంటంటే దాని ఓవర్ఫ్లో వచ్చినా చాలు నాకు అనే ఫీలింగ్లో నేను సినిమాలు చేసేవాడిని.
హ్మ్.
అంటే మనకి కాన్ఫిడెన్స్ ఉండాలి సినిమా మీద. అంటే మన సినిమాకి రాస్తారా రారా అనేది డెఫినెట్గా రారు, మనం ఎవరో తెలియదు కదా.
హ్మ్. అవును.
సో ఒకటేమో ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమాకి మా ఆ రోజుల్లో ప్రమోషన్ ఒకటి పోస్టర్లే ప్రమోషన్లు, ఇవాళ మనం ఏదేదో ఉంటుంది, first look, second look, tenth look ఏదో చెప్తున్నాం. సో వీటిల్లో ప్లస్ సోషల్ మీడియా వచ్చినాక ఒక ఆరా వస్తుంది సినిమాకి, ఇది చూడాలి మనం అనే ఫీలింగ్ కల్పించుతున్నారు. కల్పించిన సినిమాలు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఓపెనింగ్ వస్తుంది.
హ్మ్.
ఆ కల్పించలేకపోయిన సినిమాలకు ఓపెనింగ్ రావట్లా. ఈ తరుణంలో నువ్వు సినిమా బాగా తీయటం ఒకటి కావాలి, కథ బాగుండాలి, సినిమా గురించి సరైన ప్రమోషన్, సరైన దిశలో ప్రమోషన్ చేయాలి, అది ముఖ్యం తప్ప ఆ సినిమా రిలీజ్ చేయొద్దు, ఈ సినిమా రిలీజ్ చేయొద్దు, లేకపోతే నువ్వు రివ్యూ రాయొద్దు, ఇవన్నీ వేస్ట్.
హ్మ్.
రివ్యూ రా ఇప్పుడు ఉంది కల్కి సినిమా చచ్చినంతమంది తిట్టారు, అర్థం కాలేదు అన్నారు, మరి ఏది ఇరగదీస్తుంది అది.
కలెక్షన్స్.
ఎవరికి అర్థమైతే ఏంటి, అర్థం కాకపోతే ఏంటి, కలెక్షన్స్ వస్తున్నాయా లేదా, ఎందుకు వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ పెద్దగా మాట్లాడుకోవటం లేదు.
హ్మ్.
సినిమా బాగుంటే వస్తుంది, బాగోకపోతే రావు, simple.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.